కన్నుల పండుగగా శ్రీ సీతారామచంద్రస్వామి రథోత్సవం. డిచ్పల్లి మండలంలోని ఖిల్లా డిచ్పల్లిలో ఫిబ్రవరి 8వ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా రథోత్సవం కన్నుల పండుగగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ముందుగా యజ్ఞహోమం నిర్వహించి బలిహరణం తీసి ఉత్సవ విగ్రహాలతో సుందరంగా అలంకరించిన రథాన్ని గ్రామ అభివృద్ధి కమిటీ, ఆలయ కమిటీ సీతారామచంద్రస్వామి గోవింద గోవింద అనే నినాదాలతో దేవుణ్ణి స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో రథోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ జంగం శాంతయ్యతో పాటు మాజీ చైర్మన్ మహేందర్ రెడ్డి, వీడీసీ బూస సుదర్శన్, మాజీ సర్పంచ్ ఏజీ దాస్, గడ్డం కృష్ణారెడ్డి, మాజీ పీఏసీఎస్ చైర్మన్ గజవాడ జైపాల్, డైరెక్టర్లు ఆసది జితేందర్, సున్నం పోషెట్టి, గడ్డం నర్సారెడ్డి, గజవాడ రాములు, దువ్వ నర్సయ్య, గడ్డం లక్ష్మణ్, గురడి కిషన్ రెడ్డి, గురడి నర్సారెడ్డి, దువ్వ స్కూల్ సాయిలు, వినోద్ మరియు సుమిత్ శర్మ, వేద పండితుల బృందం పాల్గొన్నారు.
నారాయణాయ ఇదమనుకుంటూ వేయండి, లేదా విష్ణవే నమః, విష్ణవే నమః అంటూ వేయండి. సరే, ఓం స్వాహ అన్నప్పుడే సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ విశ్వతో. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం.
ఈరోజు డిచ్పల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు ఈరోజు రథోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి అనేక గ్రామాల నుంచి వేల మంది భక్తులు మన డిచ్పల్లి గ్రామానికి రావడం జరిగింది. గత 4 రోజుల నుంచి అంగరంగ వైభవంగా శ్రీ సీతారామ చంద్ర మహోత్సవ బ్రహ్మోత్సవాలు జరుపుతూ ఉన్నాము. మొన్న 10వ తారీఖు నాడు కళ్యాణం జరపబడ్డది, నిన్న గరుడ సేవ జరపబడ్డది, ఈరోజు రథోత్సవము, రేపు చక్రతీర్థం ఉంటుంది. అలాగే 13వ తారీఖు నాడు 14వ తారీఖు నాడు నాగవెల్లి కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల నుండి అనేక మంది భక్తులు రావడం జరిగినది. అలాగే ఆ శ్రీరామచంద్రుని దయ వలన అందరికీ పాడి పంటలు మంచిగా ఉండి రైతులకు మంచి పంటలతోని లాభం జరిగి అందరి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ శ్రీరామచంద్రుడు అందరినీ కరుణించాలని మేము కోరుకుంటా ఉన్నాం. రేపు కూడా చక్రతీర్థానికి అనేక చుట్టుపక్కల నుంచి భక్తులందరూ వచ్చి ఇటు కార్యక్రమంలో పాల్గొనగలరని మేము కోరుతున్నాం. జై శ్రీరామ్.
శ్రీరామ్, జై జై శ్రీరామ్. నేడు డిచ్పల్లి గ్రామంలో బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు రథసప్తమి. ఈరోజు ఈ రథసప్తమికి డిచ్పల్లిలో చుట్టుపక్కల ఉన్నటువంటి జనసంద్రోహం ఈ యొక్క రథసప్తమికి తండోపతండాలుగా కదిలొచ్చి ఈ యొక్క రథసప్తాన్ని విజయవంతం చేస్తున్నారు.
రేపు చక్రతీర్థం, రేపు ఎల్లుండి నాగవెల్లి.
రేపు అనగా 13 తేదీన చక్ర తీర్థం ఉంటుంది, ఎల్లుండి నాగావెల్లి ఉంటుంది. 14th రోజు ఈ రథసప్తమిని విజయవంతం చేస్తున్నందుకు భక్తులందరికీ శుభాకాంక్షలు.
వచ్చిన భక్తులందరికీ శుభాకాంక్షలు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ్, జై జై శ్రీరామ్. మా డిచ్పల్లి గ్రామంలో సీతారామస్వామి కళ్యాణము మరియు జాతర ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే వేల సంఖ్యలో గ్రామస్తుల నుండి వివిధ విధాల దగ్గర నుండి గ్రామస్తులు వచ్చారు, వేల సంఖ్యలో పాల్గొన్నారు. మా రథోత్సవానికి ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాము. మా గ్రామం నుండి గ్రామ కమిటీ సభ్యులు మరియు వీడీసీ సభ్యులు మరియు గ్రామ పంచాయతీ సభ్యులు మరియు మాజీ చైర్మన్లు, మాజీ సర్పంచులు అందరూ పాల్గొని అతి సంఖ్యలో పాల్గొన్నారు. జై శ్రీరామ్.